Guys, మన బండి అయితే చూసారు కదా, సో ఇలా ఉంది, ఫుల్ డస్ట్ డస్ట్ చూడండి ఇక్కడ ఎలా కనిపిస్తుందో మీకు వీడియోలో, నేను ఇక్కడ కూడా. సో చాలా లేని బండి మళ్ళీ తీసి మన చైన్ పెయింట్ కూడా షేడ్ అయిపోయింది కలర్. చచ్చా, ఇలా వదిలేయకూడదు అబ్బా బండిని, ఎప్పుడైనా సరే యూజ్ చేయండి, అలా పక్కన పెట్టేయకండి. ప్రజెంట్ అయితే మాత్రం ఒక ప్లేస్ కనుక్కున్నాం. సో అక్కడికి అంటే ప్లేస్ అంటే Vizag సిటీలో పని ఉంది. సో ఆ వర్క్ మీద వెళ్దాం అనుకుంటున్నాం. సో కాకపోతే చూడండి ఇక్కడ డస్ట్ డస్ట్, మిర్రర్స్ కూడా అలాగే ఉన్నాయి. ఒక పని మీద వెళ్దాం అనుకుంటున్నాం. యాక్చువల్లీ గాజువాకి వెళ్ళాలి. సో ఇది అక్కడికే వెళ్ళాక ఇంకా డిసైడ్ అవుతుంది, ఎందుకంటే బయటికి వెళ్తాం మేము. సో వెళ్తే Vizag వెళ్తాం. సో అది మన రైడ్ అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. మన బండికి కిక్ స్టార్ట్ ఉందన్నమాట, కిక్ రాడ్. సో దీంతో స్టార్ట్ చేయడం చాలా రోజులైంది కానీ స్టార్ట్ చేసి అది. మనం అయితే ప్రజెంట్ అయితే గాజువాకి వెళ్తున్నాం. సో గాజువాకలో పని కంప్లీట్ అయిన తర్వాత అయితే Vizag వెళ్తాం, లేదంటే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం అనమాట. సో అందుకే మా ఊర్లో స్టార్ట్ చేశాను నేను వీడియో, మధ్యలో ఆగింది, మరి అది ఎందుకు ఆగిందో తెలియట్లేదు. సిగ్నల్ పడింది. Okay, done done done. నీట్గా అయితే మన లంకెలపాలెం అయితే వచ్చేసాం. లంకెలపాలెం సిగ్నల్ అయితే క్రాస్ అయ్యాం. ఫోటోలు తీస్తున్నారు ఇక్కడ కానిస్టేబుల్ హెల్మెట్ లేకపోతే ఫొటోస్ తీస్తున్నారు. త్రిబుల్ రైడింగ్ ఏమైనా ఉన్నా ఆల్రెడీగా ముందు వెళ్తున్న స్కూటీకి అయితే తీశారు. త్రిబుల్స్ ఉన్నారు ప్లస్ నో హెల్మెట్. సో ఇక్కడ Vizag సిటీలోకి వచ్చేటప్పుడు ఏంటంటే హెల్మెట్ మ్యాండేటరీ ఉండాలి, లేకపోతే ఇలానే ఉంటుంది. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే అంతే సిటీలో. సో మన బండి అయితే ఫుల్ డస్ట్తో అయితే ఉందన్నమాట, డస్ట్తో నిండిపోయి ఉంది. చాలా రోజులైంది బండి తీసి, సో అందుకే ఫీల్ అవుతుంది నా బండి. ఎందుకంటే నా ఫస్ట్ బండి నేను కష్టపడి ఎర్న్ చేశాను. ఎవరైనా సరే అంటే ఎవరికైనా ఇంట్లో కొనేసి ఇస్తారు కదా, సో నేను అలా కాదు, నేను జాబ్ చేసుకొని నేనే కొనుక్కున్నాను అనమాట ఈ బండి. టోటల్ ఏం కాదు, మధ్యలో డాడీ హెల్ప్ చేశారనుకోండి.
సో అందుకే దీన్ని నేను బండిని ఇంకా ఎక్స్చేంజ్ ఇవ్వాలనుకోవట్లేదు బయటికి. ఇది ఏమైనా సరే నా దగ్గర ఉంటుంది. ఎన్ని బైక్స్ వచ్చినా, ఎన్ని అంటే నేను అనుకున్న డ్రీమ్ బైక్ వచ్చినా సరే దీన్ని ఉంచుతా. ఫస్ట్ బండి నేను ఫస్ట్ కొన్నాను కదా కష్టపడి. సో అందుకే మనమైతే ప్రజెంట్ అలా వెళ్తున్నాం సిటీకి ఒక పని మీద. సో ఆ పని కంప్లీట్ అవ్వాలనుకుంటున్నాను నేనైతే. సో అది అయిపోతే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. సో మనకేంటంటే సిటీకి వెళ్ళాలంటే చాలా ఈజీ అనమాట, హైవే పక్కనే కాబట్టి మా ఊరు. సో ఇప్పుడు మనం వెళ్తుంది గాజువాక అనుకున్నా, కాకపోతే ఫ్రెండ్ నేను వెళ్తాను. కాకపోతే గాజువాక అంటే ఇంకా సిటీలోకి అయితే వెళ్దామని అన్నాడు. సో ఒకవేళ సిటీలోకి వెళ్తే అలా బీచ్ వైపు కూడా వెళ్ళి రావచ్చని నేను అనుకుంటున్నాను, టైం ఉంటే. సో కొంచెం వర్క్ పని మీద వెళ్తున్నాము. నేను చాలా వీడియోస్ చేశాను కానీ బీచ్ రోడ్లో ఎగ్జాక్ట్ rk beach వ్లాగ్ అనేది నేను చేయలేదు. సో చేద్దాం ఇప్పుడు వెళ్తే డెఫినెట్లీ చేస్తా. మన టోల్ ప్లాజా అనమాట, ఫస్ట్ టోల్. ఇక్కడ చూడండి లారీలు ఎలా లైన్గా ఉన్నాయో. కూర్మన్నపాలెం స్టీల్ ప్లాంట్కి అయితే, స్టీల్ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో రైట్ సైడ్ అంతా స్టీల్ ప్లాంట్ అంటే లోపలికి స్టీల్ ప్లాంట్ అదంతా, రైట్ సైడ్ ఉన్నదంతా. అండ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని ఉంది కదా. సో ఇక్కడ ఏంటి జెండాలు అవి కట్టారు. ఓకే చూడండి ఇక్కడ ఈ ధర్నా చూసారు కదా రైట్లో ఎలా ఉందో. ఆ ధర్నా దగ్గర దగ్గర 3 years complete అయిపోయింది. అంటే మన స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ చేసేస్తున్నారని చెప్పి అప్పుడు ధర్నా స్టార్ట్ చేశారు కదా, ఇంకా అప్పటి నుంచి సో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో అవును,
జగన్ సిద్ధం అంటరా, జైలుకి వెళ్ళిపోవడానికి సిద్ధమా?
మనమైతే ఇప్పుడు గాజువాక లోపలికి వెళ్తే ఈ ట్రాఫిక్ చాలా ఉంది, ముందు వరకు డీమార్ట్ వరకు ఉంది. సో ఆ ట్రాఫిక్లో తప్పించుకొని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి ఏంటంటే ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు అనమాట ఇలాగా. సో ఆటోనగర్ నుంచి వెళ్ళిపోవడమే, అక్కడ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇలా వేస్ట్ అయ్యే కాకపోతే ఇక్కడ ట్రాఫిక్ అంత ఎక్కువ ఉంది. సో ఇంకా ట్రాఫిక్లో నాకు వెళ్ళడం ఇష్టం లేక సో ఇలా వెళ్ళిపోతున్నాను నేను. పడిపోయింది అనుకున్నా, బండి నెంబర్ ప్లేట్ అయితే ఇరిగిపోయింది. సో సో ఇక్కడ సో మన బండికి ఫ్రంట్ అయితే నెంబర్ బోర్డు లేదు పూర్తిగా. ఏంటంటే మొత్తం అన్నీ కంపెనీసే, ఇంకా ఎక్కడ ఇంకేముండవు. షట్ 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 కంపెనీస్ ఉండడం వల్ల సో వెహికల్స్ ఎక్కువ, అందుకే ఆటో నగర్ అన్నారు దీన్ని. సో చేశారు. ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి అంతా ఈ టైంలో. అండ్ చూడండి మొత్తం అంతా టైం అయితే మనకి 12 అయింది. సో ఈ టైంలో చూడండి ఇక్కడ ట్రాఫిక్ ఎలా ఉందో, ఎంత ట్రాఫిక్ ఉందో, సూపర్ కదా. ఎండలో ఎంత ట్రాఫిక్ అంటే మామూలుగా ఉండదు అసలు మనకి వెహికల్స్లో వెళ్ళేటప్పుడు, అది బైక్ మీద వెళ్ళేటప్పుడు. ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. సో మనం అయితే ఇక్కడ రైట్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. మనం ఇక్కడ మళ్ళీ సిగ్నల్ పడింది. ఓ షట్. సో మనం వెళ్ళిపోవచ్చు. కారు బాగా చూసారా ఇలా వస్తారనమాట. అప్పుడు మనం బుక్ అయిపోతాం, ఆ ఇరుకులోకి వెళ్ళిపోతే. సో మనమైతే ఈ పోర్ట్ రోడ్లో అయితే ఉన్నాం కదా. సో ఇలా వెళ్తే డాక్యర్డ్ సైడ్ వెళ్తాం, మన మల్కాపురం గాజువాక సైడ్ కూడా వెళ్ళిపోవచ్చు ఇక ఈ సైడ్ నుంచి. సరే అటు కాదు, ఈ వే నుంచి. సో ఇది ఒక సర్కిల్, ఇంక ఇది పోర్ట్ రోడ్డు, ఇదంతా మనకి మొత్తం అంతా. సో మనమైతే మన పని చూసుకొని, సో టైం చూసుకొని లంచ్ టైం కల్లా మేమైతే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. సో అక్కడ ఏదైనా తినేసి కాసేపు అక్కడ చూసి వచ్చేద్దామని ప్లాన్ చేసాం అనమాట. సో ఈ రూట్ Vizag లో ఈ రూట్ అంటే ఎలా ఉంటుంది అంటే కొంచెం చూడడానికి నీట్గా బాగుంటుంది, కాదు డస్ట్ ఎక్కువ అనమాట ఈ ఏరియా. సో ఈ రూట్ డస్ట్ అనమాట అంతే. అటు సిటీలో ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువ, ఇటు ఏంటంటే ట్రాఫిక్ తక్కువ అనమాట. ఈజీగా బేగా వెళ్ళిపోవచ్చు అనమాట మనం. అది మన హైవేకున్న సిటీ అనమాట మనకి అది. ఆ కొండవారంటే అలా హైవే ఉంటుంది. సో మనకి అటైతే ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కువ ఉంటాయి, ఇటైతే అలా ఉండదు. చూసారు కదా రోడ్ అయితే చాలా నీట్గా ఉంటుంది, కాకపోతే డస్ట్, ఇదంతా పోర్ట్ కాబట్టి. సో ఇలా ఉంది ఇదైతే. మనం అయితే ఇప్పుడు కాన్వెంట్ జంక్షన్కి వెళ్తున్నాం. సో అక్కడి నుంచి అప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళి మధ్యలో ఫ్రెండ్ కూడా యాడ్ అయ్యాడు. సో కలిసి అయితే మనం వెళ్తున్నాం అనమాట. సో ఇది మన ఎంట్రన్స్ మన కాన్వెంట్ జంక్షన్కి. సో ఇది మొత్తం అంతానా. ఓ ఇక్కడ కలర్ కూడా వేసారు మన ఈ బ్రిడ్జికి అయితే. కాకపోతే ఇది చాలా ఓల్డ్, నా చిన్నప్పటి నుంచి ఉంది. కాకపోతే ఇది ఇంకా ముందు ఎప్పటి నుంచి ఉంది అనేది తెలియదు. కాకపోతే నా చిన్నప్పటి నుంచి అయితే ఉంది ఇది, నాకు తెలుసు అనమాట. ఇది అరే రే రే, ఇది మన రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది మనం ఇప్పుడు వెళ్ళేది ఫ్రంట్. ఇదేంటి రేవంత్ రెడ్డి గారి ఫోటో ఎక్కడ ఉంది? ఓకేలే. సో మన అండర్ బ్రిడ్జ్ మన ఇక్కడ నుంచి అయితే మన వర్క్ అయితే వెళ్ళిపోయి మన వర్క్ కంప్లీట్ చేయడమే. ఫోన్ చేసాం, ఆల్రెడీ 50% కంప్లీటెడ్. సో మిగతాది ఇప్పుడు మేము వెళ్తే అది మిగతాది కంప్లీట్ అవుతుంది అనమాట మనకి. సో మనమైతే రైల్వే స్టేషన్ దాటేసి వచ్చేసాం. మన Vizag లో ఏరియాస్ బాగుంటాయి, ప్లస్ వేస్ బాగుంటాయి. సో అందులో ఈ బ్రిడ్జ్ చాలా బాగుంటుంది అనమాట, మన కాంప్లెక్స్కి పైన ఉంటుంది. సో ఈ బ్రిడ్జ్ అయితే సో దీనికి ఈ బ్రిడ్జ్కి ఏదో నేమ్ ఉంది. సో నేను ఏదో బ్రిడ్జ్ మర్చిపోయాను నేను. సో ఇదొకటి చాలా బాగుంటుంది అన్నమాట ఇక్కడ, ఎందుకంటే రోడ్డు చాలా నీట్గా ఉంటుంది చూడడానికి. ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్ళేటప్పుడు కొంచెం అట్రాక్ట్గా, అంటే మీకు ఎలా చెప్పాలంటే కొంచెం బాగుంటుంది అనమాట అంతే. ఈ సరౌండింగ్ కానీ ఈ బ్రిడ్జ్ వెళ్ళే వే అంతా. మన Vizag లో మన సంపత్ వినాయక టెంపుల్ అనమాట, చాలా ఫేమస్. ఎందుకంటే గుడి చిన్నదే ఉంటుంది, చాలా ఫేమస్ ఇక్కడ మన Vizag లో. ఈ టెంపుల్ తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు అనమాట. ఇక్కడ మనకి ఎవరు అంటే న్యూ వెహికల్స్ కొనుక్కున్నా సరే 90% ఇక్కడికే వచ్చి ఓపెన్ చేసుకుంటారు అనమాట, పూజ చేయించుకుంటారు. సో మన Vizag కి అలా బాగుంటుంది ఇక్కడ ఈ ప్లేస్ యాజ్ Vizag అనే ఉంటుంది. ఇక్కడికి ఇప్పుడు ఏంటంటే మెయిన్లీ వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఒక మూవీ షూట్ అనేది జరుగుతుందని ఒక తెలిసింది. సో వాళ్ళకి కూడా కవర్ చేయొచ్చు అని చెప్పి వెళ్తున్నాను అనమాట. మెయిన్ లేదంటే వర్క్ చూసుకొని రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. సో మనకి ఫ్రంట్ ఎదురుగా కనిపిస్తుంది, లెఫ్ట్లో కనిపించేది కూడా పార్క్ అదంతా. సో ఆ సైడ్ మన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. అప్పుడు నాది ఎస్జే క్యామ్ ఉండేటప్పుడు.
ఇప్పుడు ఇది క్యామ్ మార్చాను, కాకపోతే అటు సైడ్ వెళ్ళలేదు, వెళ్దాం అటు సైడ్ కూడా. సో ఇప్పుడు మనకి మధ్యాహ్నం కాబట్టి అంతగా బీచ్లో కనిపించట్లేదు, కానీ ఈవినింగ్ టైంలో ఉంటే ఉంటుంది రోడ్డు, అస్సలు ఖాళీనే ఉండదు. చూడండి మన లెఫ్ట్లో ఇక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇక్కడ ముందునే ఇక్కడే, కాకపోతే ఏమైంది తీసేసారా ఏంటి? అరే అవునరా ఇక్కడే కదా పెట్టారు అప్పుడు. అరే అప్పుడైతే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టారు. సో తెగిపోయిందని బ్యాడ్ న్యూస్ అనేది స్ప్రెడ్ అయింది కదా, సో దానివల్ల తీస్తుంటారు, నాకు కరెక్ట్గా తెలియదు ప్రాపర్గా. సో మనకు కాసేపు కూర్చోడానికి ఇది ఒకటి ఉంది మనకి ఈ ప్లేస్. ఏంటి ఏదో మ్యూజియం టైప్లో ప్రిపేర్ చేస్తున్నారు దీన్ని. ఓకే బీచ్లో అయితే చూసారు కదా, రామ్ చరణ్ అయితే కనిపించాడు మనకి క్లియర్గా. సో మనం ఇప్పుడు ఎక్కడ వెయిట్ చేద్దాం? అక్కడ ముందున చూపిస్తాను, అక్కడ నీకు క్యారీవ్యాన్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ, ఉన్నాయి. ఆ బెలూన్స్ కూడా సంథింగ్. ఇది ఈ మూవీ షూట్ ఆల్రెడీ నేను ఒకసారి వచ్చాను అయ్యేటప్పుడు, అది 21లో అనుకుంటా, 21లోనో 22లోనో. సో మళ్ళీ ఇంకా అవుతుంది బీచ్ అయితే, అదే షూట్ అయితే. ఇంకోటి క్యారీవ్యాన్స్ ఇవన్నీ మూవీకి సంబంధించిన క్యారీవ్యాన్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ. అంటే క్రాఫ్ట్ ఎక్స్పోనా? ఓకే ఇవన్నీ ఇదంతా TV5 ఇవేవో ఉన్నాయి. షెట్ ఇంకా ఇక్కడే అవి ఏదో షూట్ అవుతుంది సీను. ఇవన్నీ చెప్పకూడదేమో, నేను నా వీడియోలో నేను చెప్పుకోకూడదు, అందుకనే చెప్పట్లేదు. ఈ వీడియో ఆఫ్ చేశాక చెప్తానండి నీకు. సో ఇవన్నీ ఎక్విప్మెంట్ తీసుకురావడానికి వచ్చే వ్యాన్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఓ ఫైర్ ఇంజిన్ కూడా ఉంది. మూవీ లోకా లేదంటే రియల్గానే ఉందా తెలీదు. ఫైర్ ఇంజిన్ రియల్గా తీసుకొచ్చారనేది తెలీదు. సో రామ్ చరణ్ ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళినట్టున్నాడు, అందుకే బాగా జస్ట్ ఒక్క 5 మినిట్స్ ముందు వచ్చేలా ఉంటే క్లియర్గా కనిపించేవాడేమో. అరే రే ఓకే, రామ్ చరణ్ సంథింగ్ పొలిటీషియన్ సంబంధించింది ఏదో చేస్తున్నట్టున్నారు. కార్స్ అన్నీ అవే సీఎం రేంజ్ ఆ టైప్ ఆఫ్లో. ఇక్కడ రామ్ చరణ్ షూట్ అయిపోయినట్టుంది, మిగతా వాళ్ళు షూట్ అయితే అవుతుంది లోపల. రామ్ చరణ్ గారు అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ మిగతా ఉంటాయి కదా మిగతా సీన్స్, ఇవన్నీ లైట్స్ అండ్ జనరేటర్స్. సో ఇవి వావ్, ఈ సైడ్ అనుకుంటా. సో మనమైతే యూటర్న్ చేద్దాం. ఇదే మన Rk Beach బస్ స్టాప్ అనమాట ఇది. సో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడే ఇదే ప్లేస్లో మనకి ఇదే రోడ్లో ఇంతకుముందు కూడా అయింది రామ్ చరణ్ ఇదే మూవీ షూట్. సో మళ్ళీ అవుతుంది. నేను లెఫ్ట్లో మొత్తం అన్ని క్యారీవ్యాన్స్. సో ఇక్కడ కొన్ని స్పీడ్ బ్రేకర్స్ అయితే తీసేసారు, మళ్ళీ వచ్చాం. అంటే అక్కడ మూవీ షూట్ అవుతుంది కదా, సో అక్కడి నుంచి అయితే మనం వచ్చేసాం. చూడండి మనకి రైట్లో బీచ్. ఈ టైంలో కూడా ఎంత బాగుందో తెలుసా. చాలామంది ఎండ టైంలో వస్తే బీచ్లో బాగోదు అంటారు, కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఎక్సలెంట్ అసలు. సో రామ్ చరణ్ చూసాం ఇక్కడే మనం. బాబా రైట్ సైడ్ రైడర్స్ ఎలా వెళ్ళారు చూసారా. వా అక్కడైతే జనాలు ఎక్కువ ఉన్నారు. సో అందుకనే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగుతున్నాను అనమాట. ఇక్కడ ఆగాను. సో చూడడానికి కూడా ఇక్కడే బాగుంటుంది. మనకి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఆ సైడ్లో పెట్టారు మనకైతే.
మన Rk Beach vlog అని నేను అనుకుంటున్నాను. సో మనం షూ వేసాం కదా, సో బీచ్లోకి అయితే తడవడానికి అయితే అవ్వదు మనకి. ఓ ఈ బర్డ్స్ అనేవి భలే కనిపిస్తున్నాయి. సో అక్కడైతే మూవీ రామ్ చరణ్ అయితే చూసా, బట్ నేను ఆల్రెడీ ప్రీవియస్లీ చూసా. కొంచెం నాకు డైరెక్షన్ వైపు కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి కొన్ని కొన్ని ట్రై చేసేటప్పుడు అలా చూశాను, బట్ మనకి పర్ఫెక్ట్గా వర్కౌట్ అయితే అవ్వలేదు ఇంకా. సో మన Vizag మొత్తానికి చూడండి అక్కడ హైలైట్ ఉంది. జేసీబీతో ఏదో చేస్తున్నా సంథింగ్ అటు సైడ్ రానవరేమో మనల్ని అయితే. అక్కడ అవేవో ఉన్నాయి బెలూన్స్ టైప్లో, మొత్తం షిప్స్ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి అన్నీ. వావ్, మనకి తెలియని ఫీలింగ్, కొత్త ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట మనకి ఇక్కడ. అంటే ఈ బీచ్కి వచ్చినప్పుడల్లా రియల్లీ గ్రేట్ కదా. అందుకే Vizag కి చాలా డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. సో చూడండి, సో ఇలా ఉంటే ఎవరు ఉండరబ్బా ఫ్యాన్స్ అనేవాళ్ళు. Vizag అంటే ఎవరికైనా చెప్పండి ఇలా ఉండేటప్పుడు. మధ్యలో మనకి ఇక్కడ కూర్చోడానికి ఈ కొబ్బరి చెట్లు కూడా వేసారనమాట. సో దానికి ఏంటి చుట్టూ గోడ టైప్లో కట్టేస్తారు, అంటే ఇది ఇసుక లోపలికి వెళ్ళిపోతుందేమో అని. సో చూడడానికైతే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట మన vizag beach. సో నేనైతే ఇదే మన వ్లాగ్ చేయడం, నేను Rk Beach అంతగా ఎప్పుడు చేయలేదు. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి నేను చేయాలనుకుంటున్నా, సో అవన్నీ చేస్తాను కూడా. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయితే ఇక్కడ సైడ్ అయితే పెట్టారనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, మళ్ళీ స్టార్ట్ చేస్తారా లేదా అనేది అయితే ఇంకా పూర్తిగా మనకు తెలియదు. సో అక్కడ ఏదో చేస్తున్నారు క్రెయిన్తో, 2 క్రెయిన్లు ఉన్నాయి అయితే పెట్టేస్తారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారో తెలియదు మనకి. ఇది ఉంటే ఇంకా హైలైట్ ఉంది మనకి. సో చెక్కలు వాటర్లో నుంచి అయితే వస్తున్నాయి, కాదు ఎలా వస్తున్నాయో తెలియదు కానీ.
ఇక్కడ అది ఏంటది బెలూన్స్ టైప్లో ఉన్నాయి. ఆ జేసీబీస్తో మనకి అవి ఆ మధ్యలో పెడుతున్నారు, బట్ పెట్టారా పెడుతున్నారా అనేది క్లారిటీ తెలియదు కానీ ఇవి చాలా దూరం నుంచి ఉన్నాయి, ఆ ముందు నుంచి ఉన్నాయి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ చాలా ముందు నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకైతే. సో చూడండి అది పైప్స్ ఎలా ఉన్నాయో. హో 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 nice nice nice. ఇవి ఇంతకీ ఏం చేస్తున్నారో తెలియదు అసలు, ఇవి ఏంటని తెలియట్లేదు. కాదు వాటర్లో పైప్ ప్లాస్టిక్తో తయారు చేశారేంటి వీటిని? ఇది ఎందుకు చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది కరెక్ట్గా అయితే మనకు తెలియదు. సో ఏదో తయారైతే చేస్తున్నారు. సో ఇంక తడిచిపోయినా సో పర్లేదు ఇంకా ఇంకే. సో ఇలా ఉంది మన beach, RK beach present. But చాలా బాగుంటుంది, మనైతే ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే కాసేపు రిలాక్స్ అయితే అవ్వగలం అనమాట. ఎందుకంటే అంత బాగుంటుంది ఈ నేచర్, అంటే ఇవన్నీ చూడడానికి బాగుంటుంది అనమాట. ప్రశాంతంగా ఈ అలలు కూర్చొని అలా ఉంటే హాయ్, ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. సో నేను అందుకే ఎక్కువ రెగ్యులర్లీ నేను వస్తూ ఉంటాను. నేనైతే వీళ్ళు ఏం చేస్తున్నారో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓ ఓ ఓ నేను సిమెంట్తో చేశారనుకున్నా, కాకపోతే మనకి ఈ బైండింగ్ వైర్తో అయితే చేశారు. ఇవి రాయిలు అయితే అలా పెట్టారు, అంతే, సిమెంట్ అయితే ఉండదు కదా. సో నేను అదే అనుకున్నా. సో మన Rk Beach వ్లాగ్ అయితే సో ఇది. ఇక్కడ ఈ చెత్త అంత ఉంది, అక్కడ ఇందాక నుంచి కష్టపడుతున్నారు, దాని పైపులు కడుతున్నారు, ఏవో చేశారు. ఓ జేసీబీతో ఏమేమో వస్తున్నాయి, అలా బోట్లు దేనుకున్నాయో తెలియవు. ఇక్కడ ఎక్కడ పెద్ద షిప్ ఉండలేదు, అటు వెళ్ళిపోయింది. సో ఇటు ఒకటి వెళ్ళిపోయింది.
గైస్ మనం అయితే ప్రజెంట్ అయితే బీచ్లో నుంచి అయితే వచ్చేసాం అనమాట. మనమైతే ఇంకా స్టార్ట్ అవుదాం, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో ఇక్కడ మంచి ఎండ టైంలో వచ్చాను కదా, సో దానివల్ల ఏమైందంటే మొత్తం అంతా జిడ్డు జిడ్డు అయిపోయింది అన్నమాట, ఫేస్ కానీ ఈ హెల్మెట్ గ్లాస్ కానీ. So victory at sea 1971. ఇంకండి ఇదే మన ఫ్లోటింగ్ బ్రిడ్జ్. ఇప్పుడు వరకు అక్కడ చూసాం కదా, మనకి ఎక్కడ అయితే అది విరిగిపోయి అయితే ఉన్నది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ సబ్మెరీన్ ఉంది, కర్సర సబ్మెరీన్ అండి ఇది. రైట్ సైడ్ ఏమో ఎయిర్ క్రాఫ్ట్ అనమాట లోపల. సో ఈ రైట్ సైడ్ మనకి బీచ్ సైడ్లోనే ఇవన్నీ ఉంటాయి అనమాట. చూడండి సబ్మెరీన్ ఆ చివరి నుంచి చివరి వరకు ఉంది. ఇదైతే మన RK beach bus stop. So మనమైతే ఇంకా రిటర్న్ ఇంకెలా వెళ్ళిపోవడమే. ఏమో ఈ బిల్డింగ్స్ చూడండి, బీచ్ ఉన్న ఎంత హైట్గా కట్టారో, భలే ఉంటుంది అబ్బా. ఇక్కడ ఈ సైడ్ ఉండే వాళ్ళకి చూడడానికి అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ బీచెస్ ఈ అంటే సాల్ట్ వాటర్ కదా, సో దానివల్ల బిల్డింగ్స్ అనేవి బేగా పాడైపోతాయి చాలా, అంటే ఈజీగా వీక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. కొన్నాళ్ళు మాత్రమే ఇవి ఏవైనా. అది మన ఫిషింగ్ హార్బర్ అక్కడ మనకి ఉంది. సో మనం అయితే అక్కడికి వెళ్ళట్లే, సో ఇలా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇలా ఫ్రంట్కి వెళ్తే ఫిషింగ్ హార్బర్, సో మనం అటైతే వెళ్ళట్లే, మనం అయితే రిటర్న్ బ్యాక్ టు హోమ్ అనమాట. సో జాగ్రత్తగా మనకి ఏంటంటే మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా ఉంది. ఇందాక అయితే కంగారు కంగారుగా వచ్చాం కదా, సో రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం ఆల్రెడీ మేము. సో ఫ్యూచర్లో అన్నీ బాగుంటే ఇంకా మంచి మంచిగా చేయాలని నేను అనుకుంటున్నాను నేనైతే.
మనం అయితే ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ లాస్ట్ టైం అయితే వచ్చాము. సో మళ్ళీ ఇప్పుడు అయితే వచ్చాం అనమాట. మనోడు షాప్ ఇది. సో మనమైతే షూ అయితే మళ్ళీ తీసుకున్నాం. సో ఆఫీస్ పర్పస్ మీద అనమాట. సో లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను ఒకటి చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మనకి అంటే రీజనబుల్ రేట్లు అయితే ఇక్కడ ఉంటాయి అనమాట మనకి. సో తీసుకోవడం అయితే అయిపోయింది. సో మనోడు బాయ్. సో మనకి బాగా కొంచెం క్లోజ్ అయిపోయాడు. సో ఇంక ఇవన్నీ ఇంక ఈ సైడ్ అన్నీ ఉంటాయి అనమాట ఇక్కడ. సో ఇక్కడ పని కూడా అయిపోయింది. ఇంకా జాగ్రత్తగా ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇందాక ట్రాఫిక్ అన్నాను కదా, ఇదే. సో ట్రాఫిక్ అయితే ఇప్పుడు తక్కువే ఉంది, ఇందాకైతే ఎక్కువ ఉంది. సో మన వీడియో ఇక్కడితో కంప్లీట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకేనా guys? Thank you for your supporting guys.